నమస్తే యూట్యూబ్ ఫ్యామిలీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అయితే ఇదైతే నిన్నటి వీడియోలో ఒక చిన్న క్లిప్ అండి. నిన్న చెప్పాను కదా మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానని చెప్పి, సో ఆ వీడియోనే కంటిన్యూషన్ ఇది. అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత కొంచెం సేపటి వరకు నాకైతే టైం అసలు కుదరలేదు. సో నేను వీడియో తీయడానికి అసలు అవ్వలేదు. కాబట్టి కొంచెం వెళ్ళిన తర్వాత కొంచెం సేపు కూర్చొని అత్తమ్మ వాళ్ళతో మాట్లాడి, ఆ తర్వాత కొంచెం తిన్న తర్వాత అప్పుడు దేవా అత్తమ్మ ఆడుతున్నారని చెప్పి వీడియో తీయడం అయితే స్టార్ట్ చేసిన. ఇక మా అందరికంటే ఫుల్ హ్యాపీగా దేవా ఉన్నాడు. ఎందుకంటే ఇక్కడ మేముండే దగ్గర అయితే పిల్లలు తక్కువ మంది ఉంటారండి. ఎక్కువ దేవాని అయితే బయటికి పంపించాను. అయితే ఇక పక్కన ఆంటీ వాళ్ళతో నన్ను ఆడుకుంటాడు, లేదంటే కింద ఆంటీ వాళ్ళు కూడా ఉంటారు, వేరే ఆంటీ వాళ్ళు, వాళ్ళతో ఆడుకుంటాడు వెళ్ళి, లేదంటే ఇంట్లో నాతోనే ఆడుకుంటుంటాడు. కాకపోతే ఇక అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి ఇక అత్తమ్మతో ఆడుకున్నాడు కొంచెం సేపు. ఆ తర్వాత మా చిన్నత్తమ్మ వాళ్ళు వచ్చినారు. అంటే మేము వచ్చినామని చెప్పి కలిసి వద్దామని చెప్పి చిన్నత్తమ్మ ఇంకా వాళ్ళ బాబు అంటే మా చిన్న మరిది ఇద్దరు వచ్చినారు. ఇక వాళ్ళతో కూడా మస్తు ఆడుకున్నాడు దేవా అయితే. వాళ్ళకు కూడా దేవా అంటే చాలా ఇష్టం, చిన్నప్పటి నుంచి కూడా బాగా ఆడిపిస్తుంటారు వాళ్ళు కూడా. ఇక మా చిన్నత్తమ్మ మా అత్తమ్మ దేవాని ఎత్తుకొని ఒక ఫోటో తీయమని చెప్పారు. నేనేం చేసిన అంటే వాళ్ళకి ఫోటో అనే చెప్పి వీడియో అయితే తీస్తున్నా. తర్వాత చెప్తే వాళ్ళు ఫుల్ నవ్వుతున్నారు. మా అత్తమ్మ కానీ మా చిన్నత్తమ్మ ఇంకా మా అత్తమ్మకి ఇంకా ఇద్దరు అక్క చెల్లెలు ఉన్నారు, వాళ్ళు కూడా మస్తు జోవియల్ ఉంటారు. ఇక మేమైతే నైట్ వరకు అలా మళ్ళీ మేమైతే మా ఇంటికి వచ్చేస్తున్నామండి. అంటే మళ్ళీ నెక్స్ట్ డే ఆఫీస్ ఉంటుంది మా హస్బెండ్కి, మళ్ళీ ఇంట్లో వర్క్ చేసుకోవాలి అన్నీ ఉంటాయి కదా అని చెప్పేసి నైట్ అయితే ఇక స్టార్ట్ అయిపోయాము. యాక్చువల్లీ అత్తమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళామంటే ఊరికనే చాలా డేస్ అవుతుంది కదా అత్తమ్మని కలవక, అందులో అత్తమ్మ కొంచెం అనీజీ ఉందంటే వెళ్ళి కలిసేసి వద్దాం, అలానే చూసినట్టు కూడా ఉంటుంది, కొంచెం సేపు అత్తమ్మతో టైం స్పెండ్ చేసినట్టు ఉంటుందని చెప్పి అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. ఇక మేము రిటర్న్ అయ్యేసరికి 9:30 అయింది. సో నాకైతే నైట్ జర్నీలు అంటే భలే ఇష్టం ఉంటుంది డే జర్నీతో కంపేర్ చేస్తే. వీళ్ళు ఎంతమందికి అలా నైట్ జర్నీ అంటే ఇష్టం? ఈ ప్లేస్ని గుర్తుపట్టారా? హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే ఈజీగానే గుర్తుపట్టేస్తారు ఇది దిల్సుఖ్ నగర్ అని చెప్పి. దిల్సుఖ్ నగర్ అంటే నాకు కొంచెం స్పెషల్, ఎందుకంటే నేను ఫస్ట్ హైదరాబాద్కి వచ్చిన తర్వాత అంటే నా బీటెక్ అయిపోయిన తర్వాత వచ్చింది మాత్రం దిల్సుఖ్ నగర్కి, అది కూడా నా కోచింగ్ కోసం అని చెప్పి. దిల్సుఖ్ నగర్ అంటే నాకు మెయిన్గా గుర్తొచ్చేయి నా కోచింగ్, దాని తర్వాత సాయిబాబా టెంపుల్, తర్వాత బిర్యానీ. హాస్టల్లో ఉండేదాన్ని, హాస్టల్ ఫుడ్ స్కిప్ చేసి మరీ నేను బిర్యానీ బాగా తింటుండే. ఇక ఆ డే అయితే అలా అయిపోయింది, ఇంటికి వచ్చేసాం. ఇక మార్నింగ్ లేచిన తర్వాత మళ్ళీ నా పని ఇక ఎప్పుడు ఎలా చేసుకోవాలో అలానే అయిపోయింది. కాకపోతే నేను ఫాస్ట్గా అయిపోవాలి వంట అని చెప్పి నేనైతే పప్పు వండుతున్నా, అది కూడా కుక్కర్లో వండితే ఇంకా తొందరగా అయిపోతుంది కదా అని చెప్పి దోసకాయ పప్పు అయితే చేసానండి. అయితే నాకు కోచింగ్ అంటే గుర్తొచ్చేది ఏంటంటే ఇప్పుడు నోటిఫికేషన్ పడింది కదా, గ్రూప్ 1 ఇవన్నీ నోటిఫికేషన్స్ పడినాయి కదా. అయితే ఎగ్జామ్ డేట్స్ వచ్చినాయండి, అంటే గ్రూప్ 1, గ్రూప్ 2వి, గ్రూప్ 3వి ఎగ్జామ్ డేట్స్ వచ్చినాయి. ఎవరైనా అప్లై చేసుకుంటే మాత్రం ఒకసారి చెక్ చేసుకోండి.
ఇక నేనైతే వంట చేయడం అయితే స్టార్ట్ చేసిన. అయితే దేవా కోసం ఏం ఫుడ్ చేయాలా అని చెప్పి ఆలోచిస్తుండగా నాకైతే నిన్న ఆల్రెడీ క్యారెట్ ఇడ్లీ అయితే చేసినా కదా, ఈరోజు కూడా అలానే ఇడ్లీ చేస్తే మాత్రం తినడు. దేవానే కాదు పిల్లలు ఎవరైనా కానీ రోజు ఒకటేలాంటి ఫుడ్ పెడితే అయితే అసలు తినరు. సో రోజు రోజు కొంచెం చేంజ్ చేస్తుంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటే ఇంట్రెస్ట్గా తింటారు. కాబట్టి నేనేం చేసిన అంటే ఇడ్లీ పిండి ఎలాగో ఉంది కదా అని చెప్పి ఊతప్పం వేద్దాం, అది కూడా కొంచెం బీట్రూట్తో వేద్దాం అని చెప్పి అలా బీట్రూట్ని ఇంకా కొత్తిమీర ఒక్కటే ఒక పచ్చిమిర్చి అలాగే ఆనియన్ అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాను. సేమ్ నిన్న క్యారెట్ ఇడ్లీ కోసం పిండిని ఎలా అయితే సపరేట్గా తీసి కలిపినో ఈరోజు కూడా అంతే, కొంచెమే పిండి తీసుకొని దాని వరకే ఈ బీట్రూట్ తురుము ఇవన్నీ వేసి అయితే కలుపుకొని పెడుతున్నానండి. ఊతప్పం లాగా వేస్తున్నాను దేవాకి. ఇంకా ఈరోజు మా హస్బెండ్కి కూడా ఊతప్పం ఎలా ఉంది టేస్ట్ చేయమని అయితే పెట్టించానండి, బాగుందని చెప్పారు. ఇక దేవా అయితే నిద్రలేచిండు.
దేవా.
సో హాల్లో అయితే వాళ్ళ నాన్న వాయిస్ వినిపించగానే అక్కడికి వెళ్ళి చూస్తున్నాడు. దాని తర్వాత నేను ఇక్కడ నుంచి పిలిచేసరికి నా దగ్గరకు వచ్చిండు. దేవ నిద్ర లేవగానే కొంచెంసేపు అలా ఎత్తుకొని కొంచెంసేపు అలా ఆయనని పాంపర్ చేయాలి, అలా బాగా ఇష్టం దేవాకి, లేదంటే ఏడుస్తాడు ఫుల్గా. నిన్న మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, ఏమేమి తెచ్చాను అనేది తీస్తున్నాను. అవి పచ్చళ్ళు అండి. నార్మల్గా ఉసిరికాయ పచ్చడి, ఇంకా చింతకాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి, పెద్ద డబ్బాలు అయితే మామిడికాయ పచ్చడి నా ఫేవరెట్. తర్వాత ఒక గిన్నె చూపించాను కదా ఫస్ట్, చిన్న గిన్నె లాంటిది ప్లేట్ లాగా, అది మా అత్తమ్మ మా చిన్నత్తమ్మ నా కోసం తీసుకొచ్చారు. వాళ్ళ ఇంటికి వెళ్ళాను అన్నట్టు ఒకసారి వెళ్తే వాళ్ళ ఇంట్లో నాకు ఆ చిన్న గిన్నె మస్తు నచ్చింది. అదే విషయం మా చిన్నత్తమ్మకు కూడా చెప్పాను, ఇది బాగుంది అత్తమ్మ గిన్నె అయితే మస్తు క్యూట్ ఉందని చెప్పిన. సో మా అత్తమ్మ అది గుర్తుపెట్టుకొని నిన్న నేను వెళ్ళేసరికి అదంతా అప్పుడే కొని పెట్టి అత్తమ్మ దగ్గర ఉంచారంట, నేను వస్తే ఇద్దామని చెప్పి. నిన్న నేను వెళ్ళినాను కదా మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి, సో మా అత్తమ్మ అక్కడికి తీసుకొని వచ్చి ఇచ్చింది. నాకైతే ఫుల్ సర్ప్రైజ్ అనిపించింది తెలుసా. అలా గుర్తుపెట్టుకొని నా కోసం కొనుక్కొని వచ్చి ఇచ్చినారంటే ఫుల్ హ్యాపీ అనిపించింది. నేను ఆ వంటలు అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చాయి. ఇక పప్పుకు తాలింపు పెట్టేస్తే సరిపోతుంది, ఇక బాక్స్ పెట్టేయచ్చు. అంతే అండి వీడియో. మీకు కనుక నచ్చినట్టయితే ప్లీజ్ నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి. అండ్ నా ఛానల్ని కనుక మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి నా channel. And thank you for watching my videos. In case నేను ఏమైనా కంటెంట్ చేంజ్ చేయాలనుకున్నా మీరు నాకు ఒకసారి కామెంట్ చేయండి, నేను ట్రై చేస్తాను కంటెంట్ అనేది చేంజ్, ఎలాంటి కంటెంట్ బాగుంటుంది అనేది నాకు సజెస్ట్ చేస్తే నేను అలాంటి వీడియోస్ తీసి పోస్ట్ చేస్తాను. Thank you for watching.